అవమానం జరిగిన చోటే సెల్యూట్. హోమ్ మినిస్టర్ vangalapudianitha. మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలపై డీజీపీకి వినతిపత్రం ఇద్దామని వెళ్తే కార్యాలయం గేట్ లోపలికి కూడా రానివ్వకుండా, అనుమతించకుండా రోడ్డుపైనే అడ్డగించారు. హెడ్ కానిస్టేబుల్కి ఇచ్చి వెళ్ళిపోవాలంటూ జులుం చూపారు. ఇదే డీజీపీ కార్యాలయం లోపలికి ప్రోటోకాల్తో నన్ను తీసుకెళ్లే రోజు ఒకటి వస్తుందని అప్పుడే వారికి చెప్పాను. చంద్రబాబు ఆశీర్ ఆశీర్వాదంతోనే అది సాధ్యమైంది. హోమ్ మినిస్టర్ అనిత. హోమ్ మినిస్టర్గా పదవీ బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా అనిత మీడియాతో మాట్లాడారు. గత ఐదేళ్లుగా వైకాపాతో అంటకాగిన పోలీసులు తీరు మార్చుకోకపోతే వారిని మార్చేయాల్సి వస్తుందని హెచ్చరించారు. నేరాల రేటు తగ్గిస్తామని, గంజాయి మాదక ద్రవ్యాలపై ఉక్కుపాదం మోపేలా ప్రత్యేక డ్రైవ్ నిర్వహిస్తామని చెప్పారు. మహిళలపై అఘాయిత్యాలకు పాల్పడాలనే ఆలోచన చేయాలంటేనే భయపడే స్థితికి తీసుకొస్తామని వివరించారు. వైకాపా ప్రభుత్వ అక్రమాలు, అరాచకాలపై పోరాడుతున్నందుకు సామాజిక మాధ్యమాల్లో అత్యంత హేయమైన భాషలో నాపై ట్రోలింగ్ చేశారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టారు. వాటన్నిటినీ తట్టుకొని నిలబడ్డా. జై తెలుగుదేశం, జై చంద్రబాబు అన్నందుకు తోట చంద్రయ్యను హత్య చేశారు. అలాంటి వారందరికీ శిక్షలు పడేలా చేస్తాం. మహిళలపై జరిగిన అఘాయిత్యాల్లో నిందితులకు శిక్ష పడేలా చేస్తాం. పోలీసులకు ఉన్న బకాయిలను చెల్లిస్తాం అని చెప్పారు హోమ్ మినిస్టర్ అనిత.